49 ఫర్టిలిటీ సెంటర్ మీకు అందిస్తుంది కేవలం 899 రూపాయలకి ఫర్టిలిటీ అసెస్మెంట్ ప్యాకేజ్.
చలసాని శ్రీనివాస్ గారు, ఇప్పుడు యూనియన్ బడ్జెట్ వచ్చింది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ వీటికి ఏదైనా న్యాయం జరిగిందా?
నాకు ఇష్టమైన సబ్జెక్ట్ అడిగారు. ముందు దగా, వెనుక దగా, దగా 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 దగా, నిరంతర దగా ఆంధ్రప్రదేశ్కి అయితే, తెలంగాణ కూడా. ఎందుకు చెప్తున్నానంటే దయచేసి ఆలకించండి. ఇవాళ పేపర్ తిరిగిస్తే తెలంగాణకి రికార్డు బడ్జెట్ క్రితం సంవత్సరం ఏంటి అని చూశాను. 5,454 కోట్లు తెలంగాణ చరిత్రలో రైల్వే కింద ఇచ్చింది ఘటన లేదు. 20-30 సంవత్సరాల క్రితం యూపీఏ హయాంలోనూ ఇంకా దిక్కుమాల హయాంలో కంటే ఎన్నో రెట్లు ఎక్కువ చేశాను. పేపర్లు చూస్తే, టీవీలు చూస్తే, ఆదాని గారు మీడియాలు చూస్తే నాకు అర్థం కాలేదు ఇదేంటని. అన్యాయం జరిగింది నా భావన కాదు, ఇదేంటి వీళ్ళందరూ ఇలా వేస్తారు. సరే, ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నారంటే ఆయన సైలెంట్ అయిపోయారు. ప్రతిపక్ష నాయకుడుగా ఉన్న కేసీఆర్ గారు మాట్లాడుతున్నారు, అసలు తెలంగాణ హక్కుల కోసం ఆత్మగౌరవం కోసం ప్రాణం పెట్టేస్తాడు కదా ఆయన అనుకున్నాను, ఆయన సైలెంట్ అయిపోయారు. సరే, మిగతా వాళ్ళ పార్టీలు వాళ్ళు సైలెంట్ అయిపోయారు. అంటే లెక్కలకు తెలియదే అనుకుంటున్నాను బహుశా. దయచేసి గమనించండి, ఇవాళ తెలంగాణకు ఒక నేషనల్ ప్రాజెక్ట్ గత 12 సంవత్సరాల నుంచి ఇవ్వలేదు. తెలంగాణకి ఆంధ్రప్రదేశ్కి ఇవాళ ఏది కృష్ణా జలాల విషయంలో కేంద్ర ప్రభుత్వం దుర్మార్గమైన అఫిడవిట్ పై రాష్ట్రాలకు అనుకూలం చేసిన రెండింటికి నమ్మక ద్రోహం ఏమొచ్చిందని చెప్పి ఇద్దరి మధ్యన తంపులాట పెట్టి ఇంకో జీవో ఇచ్చుకుంటుంది. బడ్జెట్ విషయానికి వస్తే ఇవాళ మళ్ళా చెప్తున్నాను, క్రితం సంవత్సరం 5,337 కోట్ల రూపాయలు బడ్జెట్ ఇచ్చింది తెలంగాణకి రైల్వే బడ్జెట్. అంతకుముందు సంవత్సరం మీద 5,336 కోట్లు. 3 సంవత్సరాల బడ్జెట్ మీకు చెప్తానండి. 5,336, 5,337, 24, 25, 26కి 5,454. 3 సంవత్సరాలు కలిపి దాదాపు 16,000 కోట్ల రూపాయలు బడ్జెట్ ఇచ్చింది. ఇదే గుజరాత్కి అంతకుముందు 5,700 అప్రాక్సిమేట్లీ 6,000 కోట్లు, ఆ తర్వాత సంవత్సరం 8,400 కోట్లు, ఆ సంవత్సరం తర్వాత సంవత్సరం 17,000 కోట్లు, మళ్ళీ ఇప్పుడు 17,000 కోట్లు. పోనీ 3 సంవత్సరాలు లెక్కేసుకుంటా గుజరాత్కి 42,000 కోట్లు ఇచ్చింది, మహారాష్ట్రకి 65,000 కోట్లు ఇచ్చింది. తెలంగాణకి 3 సంవత్సరాలకి 17,000 కోట్లు ఇస్తే ఆ మోదీ గారు ముద్దుల రైలుతో కలిపి వాళ్ళ గుజరాత్కి ఆ పక్క రాష్ట్రానికి కలిపి 1,40,000 కోట్ల రూపాయలు పందేరం చేసినట్టు వార్తలు వస్తాయంటే చేత కాక చేవలేని సమాజంగా మారిపోయింది తెలంగాణ అని అడుగుతున్నాను. ఎస్, నాకు ఆంధ్రప్రదేశ్ కావాలి, తెలంగాణ కావాలి. ఈ నాయకులు ఏం చేస్తున్నారండి? మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఓపెన్ చేస్తే అంబటి చుట్టూ తిరగటం, అంబటి ఇటు తెలంగాణ ఓపెన్ చేస్తే తెలంగాణ బాపు కేసీఆరా లేదా ఫోన్ రింగు, ఏంటంటే నాకు అర్థం కావట్లేదు. ఇవాళ ఇంతటి అన్యాయం జరుగుతుంటే, ఇంతటి దుర్మార్గం జరుగుతుంటే స్పందించే సమాజం లేదా అని నేను అడుగుతున్నాను. తెలుగు వాళ్ళైనా 13 కోట్ల మంది, 13.5 కోట్ల మంది తెలుగు వాళ్ళకి ఢిల్లీ పాదుషాల దగ్గర, రాణి సాహెబాల దగ్గర వెళ్ళి తలకాయ తాకట్టు పెట్టే పరిస్థితి వస్తుంటే నిలదీసేవాళ్ళు లేరని నేను అడుగుతున్నాను.
ఆంధ్రప్రదేశ్ విషయం వస్తాను. ఆంధ్రప్రదేశ్లో మొత్తం పుల్లారెడ్డి స్వీట్లన్నీ ఖాళీ అయిపోయినాయి బడ్జెట్ తర్వాత రోజు. నాకు ఏం అర్థం కాలేదు, ఏంటి పుల్లారెడ్డిలు దొరకట్లేదని. అదేంటే అన్ని షాపులు ఖాళీ అయిపోయినాయి, ఏదైనా 3-4 షాపులు ఉంటున్నాయి. అలాగే తమిళనాడు నుంచి క్రాకర్స్ తీసుకొచ్చి కాల్చుకుంటున్నారంటే ఏంటి ఇంత పండగ వచ్చింది అనుకున్నాను. అసలు ఇంత ఆనందోత్సవాలు ఎవరు చేస్తున్నారు? మొత్తం గుజరాతీ బ్యాచ్ అంతా కాల్చుకుంటున్నారండి. ఇక్కడ చాలామంది ఉన్నారండి. ఏంటని చూస్తే మోడీ గారు ఆంధ్రప్రదేశ్కి వరాల జల్లిచ్చారు. జల్లేంటి అసలు హామీ ఇచ్చినట్టు అమరావతికి మొదటి సంవత్సరం 15,000, 2000 సంవత్సరం 15,000 అంటే 30,000 కోట్లు గ్రాంట్గా, ఎందుకు నేను చెప్పలేదు, బీజేపీ అధ్యక్షురాలు కుండ బద్దలు కొట్టి గ్రాంట్గా అన్నారు.
అవును,
తీరా వెరిఫై చేశాను, 1128 కోట్లు ఎంగిలి మెతుకులు గెలిచారంట. అదేంటంటే ఆ దానికి కూడా స్కీమ్స్ ఉన్నాయి, అమృత్ స్కీమ్స్ అమరావతి కూడా పెట్టారు. వేరే స్కీములు పెట్టి ఇంకో 400 కోట్లు ప్రకృతి వ్యవసాయం కోసం 300 కోట్లు అండి చిల్లర వివిధ డిపార్ట్మెంట్లు. అది నాకు అర్థం కాలేదు. 30,000 కోట్లు అమరావతి ఒక పక్కన తిరిగి రైట్ ట్రాక్లో పెడతానికి ప్రభుత్వం, ఆ ఉత్తర భారత జనతా పార్టీ కూడా భాగస్వామ్యం కదండి. ఇంత నమ్మకద్రోహం కలిస్తే ముఖ్యమంత్రి ఏమైనా మాట్లాడారని, అంతకుముందే రక్తం సలసలా మరిగిపోతుందని గౌరవ ముఖ్యమంత్రి ఒకప్పుడు మాట్లాడారు, ఎంతకన్నా రూపాయి ఎక్కువ ఇచ్చినప్పుడు కూడా. ఇప్పుడేంటి మౌనంగా ఉన్నారంటే అందులో మంత్రి గారు గౌరవ నారా లోకేష్ గారు చప్పట్లు చలుచుకుంటూ ఆనందం వచ్చినట్టు స్టేట్మెంట్ ఇచ్చినట్టున్నారు. నాకు అర్థం కావట్లేదు. ప్రతిపక్ష నాయకుడు ఈయన ఏంటంటే ఆయన అంబటి గారి పాదయాత్ర, ఆయన యాత్రలో దాని మీద నిమగ్నం అయిపోయి ఉన్నారు ఏదో యాత్రలో. అసలు మిగతా వాళ్ళ పక్షాలంటే అది కూడా చాలా బాధ కనపడింది నాకు. ఎంత బాధ కనపడిందంటే అసలు నేను అడుగుతున్నాను, అదేదో ఇచ్చారు కదా, మళ్ళీ చెప్తున్నాను, ఆ బడ్జెట్లో ఇచ్చింది దయచేసి గమనించండి. నేషనల్ వాటర్ వే 4 ఏదైతే ఉందో ఆంధ్రప్రదేశ్ పక్క తప్పించేసి తాల్చేరు నుంచి అంగులకి ఆదాని గారు కొత్త ప్రాజెక్టుల కోసం అక్కడ నేషనల్ వాటర్ వే 5 అంటే జల రవాణా మార్గాది మన గోదావరి నుంచి మీకు తెలిసే కాళేశ్వరం నుంచి కాకినాడ నుంచి పాండిచ్చేరి వెళ్ళే రోడ్డు ఉండేది బహింగాం కెనాల్ ద్వారా. టంగుటూరి ప్రకాశం పంతులు గారు తన జీవన యాత్రలు రాసుకుంటూ వచ్చారు. ఆయన ప్రకాశం జిల్లా నుంచి విజయవాడ పడవలో వచ్చింది ప్రతి రాసుకుంటూ వచ్చారు. అలాంటి గొప్ప నౌకా మార్గాలు, నౌకా కాపరి పడవ మార్గాలు ఉండేది, అది పక్కన పెట్టేసి అక్కడికి వెళ్ళిపోయింది. ఆంధ్రప్రదేశ్కి ఏం చేశారనుకున్నా, రేర్ ఎర్త్ మినరల్స్లో కారిడార్లో అద్భుతమైన అవకాశాలు ఆంధ్రప్రదేశ్కి తల్ల కింద లేపారు ప్రజలందరూ, బ్రహ్మాండంగా వచ్చేసింది. ఏంట్రా బాబు అని చూస్తే వెంటనే శ్రీకాకుళం నుంచి మా మిత్రులు ఫోన్ చేశారు, మా జిల్లా అధ్యక్షులు, సార్ మొత్తం ఇప్పుడు తెలుగు వాళ్ళు ఉండారు, మొత్తం ఇక్కడంతా బీచ్ సెంటర్తో sir rare earth minerals Adani eco ఏదో కంపెనీ వచ్చింది సార్, మొత్తం లాగేశారు సార్, వాళ్ళకి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేసినట్టుంది, మొత్తం తిరుగుతున్నారు సార్, వెహికల్స్ వచ్చేసింది, గుజరాతీ వెహికల్స్, జీజే వెహికల్స్ తిరుగుతున్నాయి. అదేంటిది లోకల్ కాదండి, రేర్ ఎర్త్ బీచ్ సెంటర్ అంతా ఆదాని గారికి ఇచ్చారు. వెరిఫై చేసుకుంటే నిజమే తెలిసింది. ఇంకా మిగతా మెయింటెనెన్స్ అంటే వాళ్ళ కోసం అన్ని కోట్ల రూపాయలు ఏం చేశారు. తర్వాత ఇంకోటి చూశాను, ఏదో ఇంకేదో ఇచ్చారు కదా, నాకు 2047 వరకు రాయితీలు అంటే ఆంధ్రప్రదేశ్కి విభజన హామీలు ప్రత్యేక హోదా వస్తే యువతరం గురించి మాట్లాడుతున్నా, మీ పెద్దలు నేర్పిన సంస్కారం కానీ మీ పార్టీ నేతల సంస్కారం కానీ మీ వ్యాఖ్యలు ప్రతిబింబిస్తుంది కాబట్టి నేను అడుగుతున్నాను, ఆత్మగౌరవంతో మాట్లాడమని అడుగుతున్నా. నేను ఇది కూడా షేర్ చేస్తాను నా దాంట్లో కూడా, దయచేసి మనవి చేస్తున్నాను. మీరు ప్రతి ఒక్కరు మీ భవిష్యత్తు గురించి మాట్లాడు, మీ కుటుంబాలకు మీరు హీరో కావాలి. ఎవరో సినిమా ఫ్యాన్కి హీరో పెట్టి తప్పట్లు కొట్టుకుని వాళ్ళకి ప్రాణాలు అర్పించడం, రక్తం కోయటం, లేదా వాళ్ళ సినిమాల కోసం వెళ్ళిపోయి బలైపోవడం తొక్కిసలాట్లో కాదు. ఇవాళ మనకు గనక విభజన హామీల్లో రాయితీలు కనుక వస్తే ఆత్మగౌరవంతో మీరు కుటుంబానికి గొప్ప అవుతారు, మీ ఊరి గొప్ప పేరు తీసుకొస్తారు, మీ ప్రాంతాన్ని తీసుకొస్తారు, ఆంధ్రప్రదేశ్ బాగా పెరుగుతుంది, దేశానికి సంపద సృష్టిస్తారు. అట్లాంటి రాయితీలన్నీ గుజరాతీ గద్దలు తనుగుపోతే ఇవాళ చప్పట్లు చరుచుకుంటే దేనికోసం చరుచుకున్నాను అడుగుతాను. గవర్నర్ కళ్యాణ్ బాబు గారు మాట్లాడారు, ఒంటికి కారం రాసుకోండి ఎంపీలారా, సిగ్గుందా, పోరాటం చేయండి, ఆత్మగౌరవం లేదు, ఇంకో ప్రత్యామ్నాయం లేదు, హోదా విభజన హామీల కోసాన్ని గుండెలు పగిలేలాగా ఆయన గర్జించారు. ఉత్తరాది అహంకారం నశించాలని పులిలా గాండ్రించారు. ఇవాళ నేను అడుగుతా ఉన్నాను, ఇవాళ ఎంపీలని నిద్రపోతున్నారు మీరు. ఇవాళ ఏంటంటే ఆదాని డేటా సెంటర్కి 2047 వరకు ఎగ్జామ్టెడ్. ఏ మా రాష్ట్ర యువతకి ఎగ్జామ్షన్ ఇవ్వాల్సిన హక్కు అది, ఇది మా హక్కు కాదు. నేను అడుగుతున్నానండి, గుండె లోతుల నుంచి అడుగుతున్నాను. మా వాదన వేయమాకండి బడ్జెట్లో, మీరు వేయట్లేదు కదా, ఎలాగో ఏ చర్చా వేదికలో పిలవట్లేదు కదా, మేము బహిష్కరించలా, ముఖ్యమైన ఛానల్స్ బహిష్కరించిన. ఎందుకని ఒక తప్పు మాట మాట్లాడాలా? ఏ నాయకుడు నేను బూతులు తిట్టి మళ్ళీ పొగిడి వాళ్ళ కుటుంబ సభ్యులు తిట్టి ఆ ఛాలెంజ్ చేసి చెప్పులు తీసుకోవట్లా. గౌరవంగా ప్రజల గురించి మాట్లాడాను నేను. But despite that I respect all the journalist. వాళ్ళకే ఒత్తిడి నాకు తెలియదు. నేను అడుగుతా ఉన్నాను ఇవాళ ఎందుకని మాట్లాడట్లేదు? నిద్రపోయిందా అటు ఇటు మీడియా? 2047 వరకు ఆదాని డేటా సెంటర్కు ఇంకో డేటా సెంటర్కు ఇస్తారా? ఏదో పోర్టు 25% సేవరంట. ఎందుకని మార్వాడి గారు ఫ్యాక్టరీ ఒకటి నక్కపల్లిలో పెడుతున్నారు, ఆయన కోసం పోర్ట్స్ కోసం ఆయనకు ఒక 3 కిలోమీటర్లు భూభాగం సముద్రం తీరం కేటాయించారు, అక్కడ పోర్టు పెడతానిక. నేను అడుగుతున్నా అండి, కనీసం వైజాగ్ ఎకనామిక్ కార్డు 5,000 కోట్లు బతిమారారు కదా ఎంపీలు వెళ్ళి, ఆ భర్త గారు బతిమాలారు రాసిచ్చారు కదా, అర్ధ రూపాయి ఇవ్వలేదు కదా. నేను అడిగే మాట ఒక్కొక్కటి కూడా అడుగుతున్నాను, ఎందుకని మా రాష్ట్రానికి ఇవ్వాల్సిన యువతరానికి ఇవ్వాల్సిన ప్రత్యేక హోదా కానీ విభజన హామీ రాయితీలు ఇంతవరకు ఈశాన్య రాష్ట్రాలు 2027 వరకు కొనసాగుతున్నాయి కదా, మాకు ఎందుకని ఇవ్వలేదు? ఈ గుజరాత్కి హక్కు లేకుండా గిఫ్ట్ సిటీకి ఎందుకు తన్నుకుపోయి 114 లక్షల కోట్ల రూపాయలు ఫైనాన్షియల్ యాక్టివిటీస్ సాగించిందని గర్వంగా వాళ్ళు ప్రకటించుకుంటుంటే ఎందుకని మా పిల్లలు వాళ్ళు మీరు అందరూ సెక్యూరిటీ గార్డులకు ఉద్యోగాలు వేసుకుని రెడీ అవ్వండి, ఇస్త్రీ చేసుకుని రెడీ అవ్వండి. ఆ గుజరాతీ గారు మార్వాడి గారు ప్యాకులు పెడతారు. ఆంధ్రప్రదేశ్ మీ పొళ్ళోడు కొట్టి వసూలు చేసిన పన్నుల్లోంచి వాళ్ళకి 70,000 50,000 కోట్లు రాయితీలు ఇస్తారని ఆరోపించారు. ప్రభుత్వం శ్వేతపత్రం నేను మళ్ళీ అడుగుతున్నా, మీ ప్రజల పొళ్ళు ఓడగొట్టి వాళ్ళకి రాయితీలు ఇస్తుంటే మీరు సెక్యూరిటీ గార్డుల కింద ఇస్త్రీలు రెడీ చేసుకుని అవుతారా? మీరు పారిశ్రామికవేత్తగా మారే హక్కు లేదా మనకి? అన్యాయం అయిపోయామే మనం. ఈ 5 రాష్ట్రాల్లో కూడా దక్షిణాది రాష్ట్రాల్లో లోయెస్ట్ మనం ఉన్నాం కదా. ఇలాంటి వలసలు ఇంకోటి కూడా చెప్తాను, తెలంగాణ నుంచి వలస తక్కువ అండి, ఆంధ్రప్రదేశ్ నుంచి 2.5 మిలియన్స్ వలస వేసినట్టు చూపిస్తుంది భారత గణాంకాల శాఖ. మనం వలస వెళ్తున్నాం కదా, ట్రంప్ బాబాయ్ తగులుకుంటున్నాడు కదా, రేపేళ్ళున్న మళ్ళీ మిగతా రాష్ట్రాలు కూడా పెడుతున్నాయి కదా. ఆత్మగౌరవంతో మీ ఊళ్ళో సొంత ఊళ్ళో బతికే హక్కును కోల్పోతా ఆ ఎవడో మాట్లాడితే కుల పిచ్చితోనో మత పిచ్చితోనో వారసత్వ పిచ్చితోనో ఎందుకు కొట్టుకుని పొద్దున్న లేస్తే ఈ ఫోన్లో చూస్తే 24 గంటలు అవతలని తిడతాం, అవతల కుటుంబాలు తిడతాం. ఇప్పుడు ఎవరో నాయకుడి మీద జరిగింది, రాంబాబు గారి మీద.
ఆయన మాట్లాడిన దుర్మార్గమైన అతి నీచమైన పద్యాలం, ఒక తల్లిని అంగాలతో సహా తిడటం అనేది చాలా దుర్మార్గమైన పద్యాలం. సరే, అది నిర్ద్వందంగా ఖండించాలి గౌరవ ప్రతిపక్ష నాయకుడు. ఆయన ఒక నాయకుడు అరెస్ట్ అయినప్పుడు రావటం నాయకత్వ లక్షణాన్ని చిహ్నం, గుడ్, that is okay, ఇది ఖండించాలి. ఆయన ఖండించి ఇలా ఆయన ఇంటి మీద దాడిని కూడా భౌతికంగా మేము ఖండించాం. నిన్న మొన్న కూడా గట్టిగా ఖండించాను. ఇది చట్టాన్ని చేతులు తీసుకుంటే రేపొద్దున ఇంకొకరు వస్తే రేపొద్దున 4 రెట్లు ఎక్కువ అవుతుందని చెప్పాను. ఇంతకుముందు కూడా తీసుకున్నాను, ఇంతకుముందు తీసుకున్నారు, ఇంకప్పుడు తీసుకున్నారు. వ్యవస్థను పనిచేయించాలని చెప్పాను. ఇవాళ మొత్తం టాపిక్ డైవర్షన్ అండి, అక్కడే అయిపోయింది. ఇక్కడ సగం ఇక్కడ లేసిపోయారు, సగం ఇక్కడ లేసిపోయారు. అంబటి గారి ఇష్యూ ఏంటంటే రాష్ట్రం బడ్జెట్ విషయంలో ఏ స్పందించాలో కూడా తెలియదా? ఈ రాష్ట్ర హక్కులు తెలియదా? స్పందించే మీడియా లేదా అని అడుగుతున్నాను నేను. విత్ డ్యూ రెస్పెక్ట్ చేతిలో దండం పెట్టి అడుగుతున్నా, కనీసం ఈ గొడవలు ఒక 10 నిమిషాలన్నా ఇది రాష్ట్రానికి జరుగుతున్న అన్యాయం వేయండి. మన తెలుగు భాషకి ఎంత వచ్చిందని అన్యాయం తమిళనాడు తమిళ కాదండి, హిందీకి వందల వేల కోట్లు ఖర్చు పెడుతున్నారండి. తమిళ మీద పడి 12 కోట్లు వచ్చింది, మనం బాధపడతాం ఏంటి? నేను చెప్తున్నాను వాళ్ళ అంతిమంగా ఒకటి ముందు ముందల మన స్వాతిముత్యం ఆకలి రాజ్యంలో అప్పుడు చాలా ఇన్స్పైర్ అయిన కమల్ హాసన్ గారు పార్లమెంట్లో రాజ్యసభ సభ్యుడిగా ప్రమాణ స్వీకారం చేస్తూ ఒక శ్రీశ్రీ కవితని వస్తున్నాయి వస్తున్నాయి జగన్నాథ రథ చక్రాలంటూ తెలుగు వాళ్ళకి అర్థమవుతుందని దాన్ని ప్రస్తావించారు. సంతోషం. ఆయన ఎక్సెంట్రిక్ పర్సనాలిటీ కొన్ని విషయాలు అయి ఉండొచ్చు, కానీ దక్షిణాది హక్కుల కోసం పోరాడుతున్నారు. అందుకని ముగించే ముందు ఒక్కడిని శాల్యూట్ చేద్దామని చెప్తాను. ఆ శాల్యూట్ చేసేది గోపీనాథ్ గారికి. కృష్ణగిరి తమిళనాడు నుంచి ఎంపీగా ఎన్నికైన మనిషి, ఎప్పుడు కూడా హోసూరులో తెలుగు వాళ్ళ గురించి అనేక సభల సమావేశాలు పెట్టిన మనిషి, జయలలిత గారిని కూడా తెలుగులో ఆవిడుండగా తెలుగు మాట్లాడిన వ్యక్తి. తమిళనాడు చరిత్రలో పార్లమెంట్లో వెళ్ళి తెలుగు భాషలో ప్రమాణ స్వీకారం చేసిన గొప్పవాడు గోపీనాథ్. ఎవరిని వర్షిప్ చేసుకుంటున్నాం మనం, ఎవరిని వర్షిప్ చేయట్లేదు. ఒక దేశం గురించి మనం తలుచుకుందామండి, ధ్యాన్ చంద్రని తలుచుకున్నట్టే మనం ఆయన తలుచుకుని శాల్యూట్ గోపీనాథ్ గారు.